Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఆధునిక తల్లిదండ్రులు, లేటెస్ట్ పేరెంట్స్, ఇదండి శీర్షిక. ఈ రోజున ఆధునికంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు, అప్డేట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు అయితే ఏం చేస్తున్నారంటే, పిల్లల పెళ్ళిళ్ళు అయిపోగానే ఫస్ట్ ముఖ్యంగా ఆడపిల్లలు ఎటుకూడి పెళ్ళైపోగానే అత్తారింటికి వెళ్ళిపోతుంటారు. మనం కోడళ్ళనే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం. ఎలా అనుకుంటున్నారంటే, కొడుక్కి కొడుకుని కోడల్ని దూరంగా ఉంచాలి అనే ఆలోచన వీళ్ళకి మనసులో కలిగితే వాళ్ళు బహిర్గతంగా వ్యక్తం చేసేస్తున్నారు కొడుకు కోడలు. ఎందుకంటే ఇద్దరు కూడా IT కంపెనీలో పనిచేయటం, ఇద్దరు జాబ్ హోల్డర్సే. ఈ రోజున హౌస్ వైఫ్స్ ఎవరు ఉండట్లే. మోస్ట్లీ మాకు ఇంట్లో నువ్వు ఉంటే చాలు, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటే చాలు, ఇంట్లో మా అమ్మ నాన్నని చూసుకుంటే చాలు, అన్నం పెడితే చాలు అని ఎవరు ఆలోచించట్లే. భవిష్యత్తును ఆలోచించే అటు ఆడపిల్లలు కానీ ఇటు మేల్స్ కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు యువత. ఒక ఉద్యోగం చేసేవాళ్ళు, ఒక కంపెనీలో ఉద్యోగం చేసేవాళ్ళు కానీ లేదా వేరే కంపెనీలో ఉద్యోగం చేసేవాళ్ళు కానీ వీళ్ళ ప్యాకేజీని బట్టి కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ప్యాకేజీ ముఖ్యం. ముందు ఆడపిల్ల తల్లిదండ్రులే, ముఖ్యంగా తల్లి అడుగుతుంది, ప్యాకేజీ ఇది ఎంత, మా అమ్మాయిది ప్యాకేజీ ఎంత అని ఫిక్స్ చేస్తుంది, కంట్రోల్లో పెడుతుంది. ఫస్టే చెప్తున్నారు కండిషన్స్, పేరెంట్స్కి దూరంగా ఉండాలి, యథేచ్ఛగా ఉండాలి. అలా అని ఇల్లరికం రమ్మనమని మేము మేము కోరుకోము. మీ ఇద్దరు హాయిగా హ్యాపీగా ఇండివిజువల్గా బతకండి, మాకు ఇష్టమైనప్పుడు మేము వస్తాం, అలాగే పెళ్లి కొడుకుతో కూడా మీ అమ్మా నాన్నకి ఇష్టమైనప్పుడు మీ దగ్గరకు వస్తారు, లేకపోతే మీకు ఇష్టమై వారానికి ఒకసారి మా ఇంటికి మా అమ్మాయి వస్తుంది, మీ ఇంటికి మీరు వెళ్ళండి అని మగ పెళ్లి కొడుకులకి కండిషన్స్ పెడుతున్నారు వరుళ్ళకి. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓకే, ఈ రోజున లవ్ మ్యారేజెస్ మోస్ట్లీ ఉంటున్నాయి. ఓసారి బయట సంబంధాలు చూసినా ఇలాంటి కండిషన్స్ ఎక్కువ ఉంటున్నాయి. పెళ్లి కూతురుకి సంబంధించిన తల్లి కండిషన్స్ ముఖ్యంగా ఎక్కువ ఉంటున్నాయి. పెళ్లి కూతురికి బాగా వంట పట్టేంత సూత్రాలు కూడా నూరిపోస్తూ ఉంటుంది. అది కరెక్ట్, అందరం అనుకుంటున్నది. ఈ లేటెస్ట్ పేరెంట్స్ ఎలా ఉన్నారంటే ఈ రోజున ఒక స్వేచ్ఛను కోరుకుంటున్నారు. ఇప్పటిదాకా బందికానంలో ఉన్నాం, పిల్లల పెంపకంలో ఉన్నాం, పిల్లల పెంపకంలో ఉన్నాం. తర్వాత వాళ్ళు మనని ఏ మాటలన్నా కూడా ఫేస్ చేసాం, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు కలిగించినా ఫేస్ చేసాం, వాళ్ళు తాగి తందనాలాడి ఇంటికి వచ్చినా ఫేస్ చేసాం. అలాగే బాయ్ ఫ్రెండ్స్తో గర్ల్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నా సరే, అవి తెలిసినా సరే ఫేస్ చేసాం. ఎట్టకేలకు ఏదో విధంగా మ్యారేజ్ కుదిరి ఒక బంధం ఏర్పడుతోందని అంటే దానికి ఆనందపడుతున్నాం, అమ్మయ్య అని ఇప్పటికైనా పెళ్లి చేసుకుంటున్నారని. ఈ పెళ్ళైన తర్వాత కూడా ఈ భవబంధాలు మనం ఉంచుకోవాలా? ఒకటే ఆలోచిస్తున్నారండి లేటెస్ట్ పేరెంట్స్. ఈ మీదట పెళ్ళి అయిపోగానే వాళ్ళ దాన్న వాళ్ళని ఉండనియండి ఇండివిజువల్గా. మోస్ట్లీ చాలామంది వరకు ఐటీలో పనిచేసే వాళ్ళకు బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ ఇట్లా దూర ప్రాంతాల్లో జాబ్స్ ఉంటాయి. హ్యాపీగా వెళ్ళండి అమ్మా అంటున్నారు వాళ్ళు. కొంతమంది నిజం చెప్పాలంటే కొడుకులు కానీ కోడళ్ళు కానీ లేకపోతే కూతుళ్ళు అల్లుళ్ళు ఆహ్వానిస్తున్నారు పేరెంట్స్ని, రండి బెంగళూరు రండి, సరదాగా ఓ వారం రోజులు ట్రిప్ వేయండి, లేకపోతే బొంబాయి రండి, ఇలా అన్నీ చెప్తున్నా కూడా వీళ్ళు బ్రేక్ ఇస్తున్నారు. వద్దమ్మా మీరు ఎంజాయ్ చేయండి లైఫ్ని, మేము ఇక్కడ ఉంటాం కదా, రోజు వీడియో కాల్స్లో మాట్లాడుకుందాం, ఐప్యాడ్లో మాట్లాడుకుందాం ఇవనుకుంటున్నారు. అసలు దీని వెనక రహస్యం ఏంటంటే ఒకటే ఒకటి అవగాహన. సే బాధ్యతతో మోసాము, ఏదో కోడలని కానీ లేకపోతే అల్లుడని కానీ లేకపోతే మనవాళ్ళు మనవరాళ్ళు అనే బంధం మనం పెంచుకోవటానికి వీల్లేదు. ఒకవేళ నిజంగా మనం కనుక అలా బంధం పెంచుకుంటే చాకరీ కిందకే వస్తుంది. ఇప్పటిదాకా చాకరీ చేసాం, ఇక మనవాళ్ళకి మనవరాళ్ళకి చాకరీ చేయాల్సి వస్తుంది, అంతకన్నా ఏం లేదు అన్న భావన వచ్చేస్తున్నది పేరెంట్స్లో. ఎందుకంటే ఉదాహరణకు ఒక కొడుకునే తీసుకోండి, కొడుకు కోడలు ఇద్దరు IT రంగంలో ఉంటే, లేకపోతే ఇంకేదైనా జాబ్స్లోనే, ముఖ్యంగా ఐటీలోనే ఉంటారు, ఇద్దరు జాబ్కి వెళ్ళాలి. ఇద్దరు లేచే లోపల గబగబా ఈ తల్లి వంట చేయాలి, పిల్లలు పుట్టుంటే వాళ్ళకి ఈ తండ్రి లాలించాలి, ఆ పిల్లలు అన్నీ తీ తీయటం, మూత్రాలు కానీ విసర్జన ఏదైనా సరే మలం కానీ ఇలాంటివి ఆ లాలించాలి. ఏడుస్తుంటే భుజానికి ఎత్తుకొని తిరగాలి. ఎందుకంటే వాళ్ళ నిద్రలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ వర్క్లో వాళ్ళు ఉంటారు, ల్యాప్టాప్స్ ముందు పెట్టుకొని. ఇది అయిపోయిన తర్వాత ఈ ఆఫీసులకు వెళ్ళే టైం వస్తుంది హడావిడిగా. అత్తగారే క్యారేజీ సర్దాలి, లేకపోతే అమ్మే క్యారేజీ సర్దాలి ఇద్దరికి అన్నం వేడి వేడి అన్నంతో. వాళ్ళు వెళ్ళిపోయిన దగ్గర నుంచి పిల్లల పాలన ఆలన, వాళ్ళ ఏడుపు, వాళ్ళకి జోలబాటం, వాళ్ళని ఆడించటం, అది తల్లిదండ్రుల బాధ్యత అయిపోతుంది. బాధ్యత అని ఇక్కడ ఫీల్ అవ్వటంలో ఆనందం ఉంటుంది, సంతోషం గుండెల మీద మరి మనవడు మనవరాలు కొడుతుంటే. కానీ ఎంతకాలం అని ఇలా రెస్పాన్సిబిలిటీ లేకుండా వాళ్ళ దాన్ని వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ పిల్లల బాధ్యత కూడా వీళ్ళే తీసుకుంటే ఇక ప్రశాంతత ఎక్కడుంది, ఎక్కడ విశ్రాంతి ఉంది ఈ జీవితాలకి? వాళ్ళకు ఒక ఏజ్ రాగానే వాళ్ళకి ఎల్కేజీ, యూకేజీ, ప్రీ స్కూలు ఇలాంటి చోట్ల చేర్చేటప్పుడు తప్పనిసరిగా తాతయ్య గారే తీసుకెళ్ళి వాళ్ళని దించి రావాలి. మళ్ళీ స్కూల్ అయిపోగానే తాతయ్య రావాలి. వీళ్ళు ఐటీలో వెళ్ళి పొద్దున వెళ్ళి ఎప్పుడో వస్తారు రాత్రికి. ఆ రాత్రి వచ్చే లోపల భార్యామణి, అదే అత్తగారు సదరు, మరి స్నాక్స్ కానీ లేకపోతే వంట కానీ చేసి పెట్టాలి. ఈ యుఎస్లో పద్ధతే కాదండి, ఇండియాలో పద్ధతి కూడా ఇదే అయిపోయింది. అందుకని ఈ రోజున ఆధునిక తల్లిదండ్రులు ఫ్రీడమ్ కోరుకుంటున్నారు. కష్టపడినంతకాలం కష్టపడ్డాం, రుష్టపడ్డాం, పెంచాం, పెద్ద చేసాం. ఇక వాళ్ళని వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళకు నిర్వర్తించేటట్టు చేసుకుందాం. వాళ్ళ ఆయాల్ని పెట్టుకొని అండి, లేదా ఎక్కడైనా సరే ఏదైనా స్కూల్స్లో చేర్చేయనియండి, కేర్ సెంటర్లలో చేర్చనియండి, బేబీ కేర్ సెంటర్స్లో మనకు అనవసరం, మన జీవితం మనది అనే ఒక నిర్ణయానికి వచ్చేసారండి. మనకి ఇంకా జీవితానికి రెస్ట్ లేదా, మనం ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదా, ఏ తీర్థయాత్రలకు కానీ ఏదైనా మంచి మంచి ప్లేసెస్కి కానీ అలా ఆలోచన వచ్చి ఉద్యోగం వచ్చినా గోహెడ్ అంటున్నారు. లేదు నాన్న వేరే కాపురం పెట్టుకుంటున్నాము మా కంపెనీకి దగ్గరగా అంటే గోహెడ్ అంటున్నారు. ఫస్ట్ ఇప్పుడు కలిసిమెలిసి ఉండట్లేదండి, మోస్ట్లీ విడిగానే ఉండటానికి ప్రయత్నం చేస్తారు. పూర్వం కలిసి ఉంటే కలదు సుఖం, ఈ రోజున విడిపోయి ఉంటే కలదు సుఖం అనుకుంటున్నారు. మనకి సినిమాలు కూడా వచ్చాయి ఇట్లాంటిది. కలిసి ఉంటే ఎప్పుడు కూడా తగాదాలు అవుతున్నాయి, విడిపోయి ఉందాం చక్కగా వారానికి ఒకసారో లేకపోతే నెలకోసారి అందరం కలుసుకుంటే ఆనందంగా ఒక రోజున గడపచ్చంటే అది సబ్జెక్ట్ అయింది, కాన్సెప్ట్. వారానికి ఒకసారి నెలకి ఇప్పుడు కలుసుకోవటమే లేదు, మాట వరుసగా అనుకుంటాం, ఫోన్లలోనే అన్నీ గడిచిపోతూ ఉంటాయి కొంతకాలం. అది నిజమైన ప్రేమ భక్తి కొంతకాలమే, తర్వాత అసలు ఫోన్ కాల్స్ ఏమీ ఉండవు. చాలామంది తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నారు, వృద్ధాశ్రమాలు పంపిస్తున్నారు అని మనం బాధపడుతూ ఉంటాం, స్టేట్మెంట్లు ఇస్తాం. నో, అది చాలా పర్ఫెక్ట్, వాళ్ళు చేస్తున్నది కరెక్ట్ అయిన పద్ధతి. కొడుకులు కానీ కూతుళ్ళు కానీ ఎవరైనా చేసినా సరే పేరెంట్స్ని వృద్ధాశ్రమాల్లో చేర్చడం మస్ట్ అండ్ should ఈ రోజున అవసరం. ఎందుకంటే అక్కడ రెస్ట్ తీసుకుంటారండి వాళ్ళు, చక్కగా ఆనందం పొందుతారు. వాళ్ళ వయసు వాళ్ళతో ఆనందం పొందనీయండి. ఇక్కడ ఉండి మళ్ళీ గాడిద చాకరీనే కదా మనవడికి మనవరాళ్ళకి లాల పోయటం, పాలు ఇవ్వటం, బుజ్జగించటం, ఈ బాధ్యతలన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ప్రసవం అయిపోయిన వెంటనే ఇండివిజువల్ ప్రసవం, పేరెంట్స్ ఎక్కడో దూరంగా ఉంటారు, వీళ్ళు నైన్త్ మంత్ దాకా కూడా వర్క్ చేస్తూనే ఉంటారు ఐటీలో. ప్రెగ్నెన్సీకి సంబంధించి సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ ఇచ్చినా సరే వీళ్ళకి వీళ్ళు ఉద్యోగం మానుకోరు. రెస్ట్ తీసుకోమంటే కూడా రెస్ట్ తీసుకోరు, కొందరు పని చేస్తూనే ఉంటారు. అది పేరెంట్స్ ఎక్కడో ఉంటారండి, వెళ్తారా? భర్త వెళ్ళని వెళ్ళనిస్తాడా? వద్దమ్మా ఎందుకు ఇక్కడే ఉండు, హాయిగా మా అమ్మ చేసి పెడుతుంది నీకు అని చెప్తే, అవును అత్తగారు చేసి పెడుతుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళి అమ్మకి ఎందుకు రిస్క్ ఇవ్వాలి మనం అనే ఆలోచనే వస్తుంది ప్రతి కోడలికి, ప్రతి కూతురికి. ఇట్లా మనం వృద్ధాశ్రమాలని ఈ రోజున సమర్థించాలి. పోన్లేండి, తీసుకెళ్ళిపోయి ఏ అనాథ శవాలు గాను లేకపోతే బతుకున్నా సరే చచ్చిపోయిన వాళ్ళని చెప్పి ఏంటి మన శ్మశానాల్లో వదిలేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది, విసిగించి విసిగిపోయి. అలా కాకుండా వృద్ధాశ్రమాలు పంపిస్తున్నారంటే చక్కగా తల్లిదండ్రులు ఆనందపడాలి, రిలాక్సేషన్ దొరికింది మనకి, చక్కటి వాతావరణం, చక్కగా అంతా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ చూస్తారు. కానీ డబ్బు ఖర్చు, రెస్ట్ లేదు. తెలియగలవాడు తండ్రి మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు, తల్లి కూడా ఉద్యోగం చేసి రిటైర్ అయింది, లేదా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, హ్యాపీగా వాళ్ళు కట్టుకున్న ఇంట్లో వాళ్ళు ఉండనియండి. పిల్లలు దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటుందండి. ఈ రోజున ప్రతి ఒక్క ఆధునిక పేరెంట్స్ కూడా ఇదే నిర్ణయానికి వచ్చారు, ఇదే డెసిషన్కి వచ్చారు. విసిగి వేసారిపోయి పిల్లల ప్రవర్తనకు విసిగి వేసారిపోయారు. వాళ్ళ ప్రవర్తన, మొండితనం, సాధించే విధానం, చిన్న చిన్న వాటికి అలగటం, అకారణమైన కోపాలు, అకారణమైనటువంటి అలకమాని హంగర్ స్ట్రైక్, అన్నం తినకుండా, లేకపోతే ఎక్కడికో వెళ్ళి లాంగ్ టూర్, లాంగ్ డ్రైవ్, ఎవరితో వెళ్తున్నారో తెలీదు, ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, ఆఫీస్కి వెళ్తున్నారో తెలీదు, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారో తెలీదు, ఎలాంటి స్థితిలో ఇంటికి వస్తున్నారో అపస్మారక స్థితిలో కూడా తెలియదు, బాధపడుతుంటారు ఒకసారి పేరెంట్స్. సరే, కొన్ని కుటుంబాల్లో వదిలేద్దామండి, విచ్చలవిడితనం అందరికీ ఉంటుంది. అటు అమ్మకే ఉంటుంది, ఇటు నాన్నకి ఉంటుంది, అటు కొడుక్కి ఉంటుంది, కూతురికి ఉంటుంది, అందరికీ వెళ్తుంది బయటికి. బయట సొసైటీలో తిరిగి ఫ్రెండ్స్తో కానీ సరదాగా గడిపి ఇంటికి వచ్చేస్తారు. లేదా ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్, ఎవరికి వాళ్ళే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకుంటారు. లేకపోతే బయట ఎక్కడో తినేసేసి ఇంటికి వచ్చి కేవలం పడక కోసం ఇంటికి వస్తారు పడుకోవటానికి.
ఇక్కడ నాన్న అమ్మ ఉన్నారు, వాళ్ళిద్దరు కాచుకొని ఉంటారు, ముసలి వాళ్ళు, అయ్యో మన కోసం మనం వెళ్ళాలి, మనం వెళ్దాము అన్న ఆలోచన లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు గతించి ఉండొచ్చు, లేదా తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచవచ్చు, తల్లిదండ్రులను వేరేగా ఉంచవచ్చు. వాళ్ళు కూడా కోరుకుంటుంది అదే, తల్లిదండ్రులు కూడా వాళ్ళ స్వేచ్ఛకు, వాళ్ళ ఆనందానికి, ఒక వాళ్ళ సుఖానికి, వాళ్ళ విలాసాలకి మనం అడ్డుగా ఉండకూడదే. ఈ పెద్ద వయసులో సిక్స్టీ ప్లస్ వచ్చిన తర్వాత మనం తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి ఎవరి విషయంలో అయినా. లేనిపోయిన బంధాలు, ప్రేమలు, పిల్లల మీద పాశాలు పెంచుకోకూడదు, పేగు బంధాలు, అనుబంధాలు. హాయిగా ఉందాం, ఎంజాయ్ చేద్దాం. ఇంతవరకు కష్టపడ్డాం, ఏదైనా సరే రొస్టుపడ్డాం, అవమానాలు సహించాం, పిల్లల కోసం భూములు, నగలు, నట్ర వాళ్ళ అభివృద్ధి కోసం తాకట్టు పెట్టాం, అమ్మేశాం, పెద్దవాళ్ళని చేసాం, వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకున్నారు, మంచి ఉద్యోగాల్లో చేరారు దేవుడి దయ వల్ల. లేకపోతే చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారు, అయ్యో పాపం అనుకొని జాలి తలుస్తారు. ఏది ఏమైనా సరే ఆధునిక తల్లిదండ్రులు స్వేచ్ఛ కోరుకుంటున్నారు. రిమైనింగ్ లైఫ్, బతుకున్న నాళ్ళు సంతోషంగా ఒకళ్ళనొకళ్ళు ఉండాలని, అది కూడా భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్న వాళ్ళే. ఒక వయసు వచ్చిన తర్వాత పూర్వకాలంలో చేసిన పెళ్ళిళ్ళల్లో లవ్ మ్యారేజెస్ ఏం కాదండి, పూర్వం చేసినవి ఎవరో చెప్పిన సంబంధాలు, లేకపోతే తెలిసిన బంధాలు అలా పెనవేసుకొని ఉంటున్నారు. గొడవలు పడతారు పేరెంట్స్, తల్లిదండ్రులు అన్న తర్వాత వాళ్ళు కూడా యూతే కదా. ఎంత గొడవలు పడినా భర్త దగ్గరికి భార్య సాయంత్రం అయ్యేటటికి గూటిలోకి గువ్వ చేరినట్టు భర్త దగ్గరికి వస్తూ ఉంటుంది. లేకపోతే భర్తలో మార్పు తేవటానికి ప్రయత్నం చేసేది ఆనాటి యువతి. తర్వాత ఇతను కూడా కొన్నాళ్లకు తనకున్న ఆకతాయి పనులు, చెడు వ్యసనాలు మానుకొని, పిల్లలు పుట్టిన తర్వాత మనం ఇలాంటివి చేయకూడదు, మందు తాగకూడదు, లేకపోతే కొట్టుకోకూడదు వాళ్ళ ముందు అన్న ఆలోచన వచ్చి మానేసి పిల్లల పెంపకంలో ధ్యాసలో పడిపోతారు. వాళ్ళ పెంపకం పెరుగుదలలో సంపాదన మీద పడిపోతారు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఎలా ఉందంటే తల్లిదండ్రులు వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్, వాళ్ళకి వాళ్ళు ఆనందం పొందుతుంటే ఇంపాక్ట్ పిల్లల మీద పడి పిల్లలు కూడా అట్లాగే తయారయ్యారు. స్వేచ్ఛ ఇచ్చేస్తున్నారు పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మేము సంపాదించుకుంటున్నాం నాన్న, మేము మరి స్వేచ్ఛ ఉంటుంది కదా ఫ్రెండ్ సర్కిల్ అని. అందుకని డెసిషన్ ఒకటే, చక్కటి ఆనందకరమైన డెసిషన్స్ తీసుకుంటున్నారు పేరెంట్స్. దూరంగా పిల్లల్ని పెట్టడం, వీళ్ళు దూరంగా ఉండటం.
అది చాలా మంచి డెసిషన్ అండి. నిజంగా మమకారం మమత ఉంటే వారానికో నెలకోసారి కలుసుకుంటారు, వీళ్ళు వెళ్తారు, వాళ్ళు వస్తారు. లేదా రోజు నిజంగా వీలుంటే వీడియో కాల్స్లో కానీ ఐప్యాడ్లో కానీ మాట్లాడుకొని ఏదైనా కాన్ఫరెన్స్లో చక్కగా సరదాగా మనవాళ్ళు మనవరాళ్ళని చూసుకొని హాయి ఓయి అని, మరి యూఎస్లో ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఇండియాలో ఉండి ఎలా చెప్తున్నామో అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తాం మనం అట్లా. అది దాన్ని మించిన బెస్ట్ తనం ఇంకేం లేదండి. హాయిగా ఉంటుంది, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు, ఎవరికి మన వల్ల ఇబ్బంది లేదు. అత్తగారు ఉన్నారు, మామగారు ఉన్నారు అని కానీ, లేకపోతే అమ్మో అత్తగారి ముందు మామగారి ముందు మనం ఇదేంటి స్వేచ్ఛ భంగం కలుగుతోందని కానీ మనసులో అనుకోక్కర్లేదు. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ ఉండట్లేదు. ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటే విడాకుల దాకా రావు. భార్యాభర్తల మధ్య ఏదైనా చిలికి చిలికి గాలివాన ఇంట్లో ఇద్దరే ఉండటంతో ఇద్దరు డామినేట్ చేసుకుంటారు, అరుచుకుంటారు, కొట్టుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. అడ్డం అదుపు ఎక్కడుంది? మామగారు కానీ నాన్న కానీ అమ్మ కానీ అత్తగారు కానీ అడ్డం ఉంచి వాళ్ళిద్దరిని నిర్వహించి పక్కన కూర్చోబెట్టి ఒక కౌన్సిలింగ్ చేసి పరిష్కారం చేసేందుకు ఏది దిక్కుండదు. అదొక్కటే మైనస్ పాయింట్ తప్ప మిగతా అన్నీ ఇటు యూత్ ట్రెండ్కి, అటు ఓల్డ్ ఏజ్ ట్రెండ్కి, నడిమింటి వయసు ట్రెండ్కి చక్కటి పరిష్కార మార్గం. విడిచి ఉండే కలదు సుఖం, విడిగా ఉంటే కలదు సుఖం. సో ఆధునిక తల్లిదండ్రులు నమస్కారం, మంచి నిర్ణయం ఇది. హాయిగా ఉండండి, విడిగా ఉండండి, సంతోషంగా ఉండండి, బతికినంతకాలం మంచిగా ఉండండి. మీకు ఏదైనా గొడవలు వస్తే మీలో మీరు కొట్టుకుంటారు, పిల్లల దాకా రావు, పిల్లలకి ఇంపాక్ట్ అవ్వదు, హాయ్ ఆనందం. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఏం కొట్టుకుంటారండి? ఆయాసాలు వస్తాయి, జబ్బులు, రోగాలు తప్ప, దగ్గులు ఇవే తప్ప. Okay, enjoy your self. ఎవరికి వాళ్ళే చక్కగా ఎంజాయ్ చేయండి, ఆనందంగా ఉండండి. కానీ కుటుంబంతో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది కలపద్దు దయచేసి. పూర్వం ఉన్న మమకారాలు, మమతలు, అభిమానాలు, కల్మషం లేని హృదయాలు ఇప్పుడు లేవు ఎక్కడ. కాబట్టి పిల్లలు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఒక స్వేచ్ఛాయుత జీవితాన్ని అనుభవించండి ఆధునిక తల్లిదండ్రులు. ఇప్పటికే చాలామంది ఈ డెసిషన్లో ఉన్నారు, ఇది పాటిస్తున్నారు. పాటించని వాళ్ళు, ఆలోచన రాని వాళ్ళు కాస్త ఆలోచించి పాటించడానికి ప్రయత్నిస్తండి. దీంట్లో ఎంత ఆనందం, ఎంత సంతోషం, భార్యాభర్తల మధ్య విలువ, అనుబంధం ఏంటి అన్నది తెలుస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.